VVK ఫిలిమ్స్లో అయితే లైవ్ అయితే పెట్టాము. ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాం. సో గాయస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. Please subscribe, please support V V K films. Present అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాం. సో గాయస్, ఎలా అనిపిస్తుంది BiggBoss season nine? Bigg Boss season nine present అయితే గౌరవ్ అయితే ఎలిమినేట్ అయ్యాడు. అండ్ గౌరవ్ అండ్ నిఖిల్ ఇది సండే ఎలిమినేషన్ అయ్యారండి. సో గైస్, గౌరవ్ ఆట ఎలా అనిపిస్తుంది మీకు? గౌరవ్ ఆట ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది మీకు Gaurav game? So guys, please subscribe my channel, please support. ఆ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. ఆ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. BiggBoss season nine tenth elimination, Sunday elimination అయితే గౌరవ్ అయితే ఎలిమినేషన్ అయ్యారు. అలాగే మన సాటర్డే ఎలిమినేషన్ అయితే మన నిఖిల్ అయ్యారనమాట. నిఖిల్ ఆట ఎలా అనిపిస్తుంది? గౌరవ్ ఈ సండే అయితే Sunday tenth week Sunday elimination అయ్యారు. సో మన గౌరవ్ సెలబ్రేషన్స్ పెట్టుకుంటాడా పెట్టుకోడా, దానికోసం అయితే మనం అన్నపూర్ణ స్టూడియో దగ్గర వెయిట్ చేస్తున్నాం. గౌరవ్ బయటికి వెళ్తారు, ఆ కార్ ఎంట్రీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాం. సో గాయస్, చూస్తుండండి మన ఛానల్ని V V K films. Please support my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే అక్కడ లైటింగ్ ఉంది కదా, అక్కడ లైటింగ్ అక్కడ లోపల అన్నపూర్ణ స్టూడియో అనమాట. BiggBoss హౌస్ అనమాట. ఆ లోపల ఆ వైట్గా కనిపిస్తుంది కదా, ఆ చెట్లు అడ్డం ఉన్నాయి. యాక్చువల్ చెట్టు చెట్టు అవతలనే BiggBoss హౌస్ అనమాట. సో గాయస్, లైక్ చేయండి, లైక్ చేయండి. వచ్చిన వాళ్ళు లైక్ చేసి లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.